హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజైతే పూజ సామాను ఫైవ్ మినిట్స్లో అసలు నేను కూడా అనుకోలేదండి, నాకు ఒకరు చెప్పారు. నేనైతే సర్ఫ్ నీళ్ళల్లో ఒక చిటికెడేనండి, చిటికెడు సర్ఫ్ నీళ్ళల్లో ఒక చెంబు వాటర్ పోసి పూజ సామాన్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే అలా వదిలేసానండి నా నానతాయని. అలా నానబెట్టిన తర్వాతకి ఇంకా నేను కొద్దిగా ఒక రెండు రెమ్మల చింతపండు ప్లస్ మనము నిమ్మకాయ ఆల్రెడీ రసం తీసేసినే ఉంటాయి కదండి పచ్చలు, అవైతే పక్కకైతే పెట్టి ఉంచుకున్నాను. ఇంకేం లేదండి, ఇంకా మనం ముగ్గేసే పౌడర్ ఉంటుంది కదా, అది ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. అసలు నార్మల్గా ఫైవ్ మినిట్స్ పట్టిందండి, అసలు తెల్లగా అయితే అయిపోయాయి. అసలు చాలా చాలా మంచిగా అనిపించింది. అసలు నేను ఎప్పుడైతే పీతాంబరం పెట్టి మామూలుగా అయితే పూజ సామాన్ అయితే బాగా తోముతాను, కానీ పీతాంబరం పని లేకుండా ఇలా కూడా ఓకే, నాకు మంచిగా అనిపించిందండి. అసలు సేమ్ అది కూడా ఇంతే ప్రాసెస్, రుద్దాలి, కాకపోతే ఇంకా దానికి ఎక్కువ రుద్దాలి. ఇది సరుపు నీళ్ళల్లో పెట్టడము ఫస్ట్ అయితే నిమ్మకాయతోటి మొత్తం రుద్దానండి. నిమ్మకాయ ప్లస్ ఇంకా చింతపండు రెండు కలిపి ఫస్ట్ అయితే రుద్ది పక్కకైతే పెట్టేసాను. సరుపు నీళ్ళలో నానికి నాన్నే కదండి, ఇంకా రుద్దుతుంటేనే ఇట్లా మురికి అనేది ఇట్లా వచ్చేస్తుంది. రాగివైతే వారంలో కంపల్సరీ మనం ఒక్కసారి అయితే ఖచ్చితంగా పూజకైతే కడుక్కోవాలి, ఎందుకంటే అవి చాలా మంచిగా ఉంటేనే మనకు దీపం పట్టిన మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను వారంలో ఒక్కసారి అయితే కడుగుతానండి, వారంలో ఒక్క డే పెట్టుకుంటాను అంతే. నార్మల్గా అంటే ఇంత పర్టిక్యులర్గా అయితే కడగను, వారంలో ఒక్కసారి మాత్రమే పర్టిక్యులర్గా కడుగుతాను. నార్మల్గా అయితే సింపుల్గా వాటర్తో వాష్ చేసి ఇంకా పెట్టేస్తాను తూడ్చి. ఇంకా నేనైతే నిమ్మకాయతోటి రుద్దిన తర్వాతకి అసలు ఇట్లా వచ్చేస్తుందండి, అసలు బ్లాక్గా వచ్చేస్తుంది దానికి ఉన్నదంతా. ఇంకా ముగ్గు పౌడర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి కూడా ఆ నిమ్మకాయ పచ్చతోనే రుద్ది రుద్ది అసలు రుద్దాక ఇంకా అదే సరుపు నీళ్ళల్లో వీటిని అన్నిటిని అయితే ముంచేశాను. అసలు చాలా తెల్లగా వచ్చేసాయి అప్పటికే. ఇంకా సరే ఒక్కసారి స్క్రబ్ వేస్తే మాత్రం ఇంకా తెల్లగైతే అనిపించింది నాకు. సర్లే ఇంకా ఫ్రెష్ వాటర్ తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకా స్క్రబ్తో అయితే పూజలు తోమే స్క్రబ్ దానికి సపరేట్ ఉంటుందండి, ఆ స్క్రబ్తో అయితే ఇంకా చిటికెడు డెటాల్ చుక్క వేసి అయితే ఇంకా రుద్దానండి. అసలు ఇంకా స్క్రబ్ చేస్తుంటేనే వైట్గా అయితే వచ్చేస్తున్నాయి, కొన్న వాటిలాగా వాటిని తోముతుంటే తోమాలనిపిస్తుంది, అంత వైట్గా వచ్చేస్తున్నాయి. మా పాప వీడియో తీసైతే మమ్మీ ఇంత వైట్గా అయిపోయినాయి ఏంది, ఇంత బ్లాక్గా ఉన్నాయి అని అనుకుంటుంది. మళ్ళీ ఎక్కువ టైం కూడా పట్టలేదండి, ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది అంతే అంతే. అసలు చాలా బాగా అనిపించింది, అసలు వైట్గా అయితే అనిపించినాయి.
పీతాంబరంతో అయితే తోముతాము, సో దాంతో కూడా అవుతుందిలే కానీ సరే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూద్దాము అని ఇంకా మీకు కూడా చూపించాలనిపించింది. అవుతాయో లేదో సరే తెలుస్తుంది కదా, ఒక వీడియో తీసి అయితే పెట్టుకుందాము అని. ఇంకా వైట్గా అనిపించింది, నాకు మంచిగా అనిపించింది. ఓకే ఎవరికైనా యూజ్ అవుతుండొచ్చు. పీతాంబరం లేకుండా కూడా నేను సబ్బు అయితే యూజ్ చేయలేదండి, చిటికెడు సరుపు మాత్రమే యూజ్ చేసి ఒక చెంబుడు వాటర్ వేసి నానబెట్టాను. ఆ తర్వాతకి మనం వాడేసిన నిమ్మకాయ చెక్కలు ప్లస్ రెండు చింతపండు రెమ్మలేనండి. అసలు చాలా చాలా తెల్లగా అయిపోయింది, చాలా బాగుంది అసలు. వైట్గా అయితే వచ్చేసాయి అసలు. బాగున్నాయి మమ్మీ అసలు వైట్గా ఉన్నాయి అని అంటుంది మా పాప. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Bye bye.